హాయ్ నమస్తే friends, welcome to Neha mamma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. నేనైతే ఇప్పుడు ఒక మంచి మాట విషయాన్ని చెప్తున్నాను. పూజకు పువ్వులు లేనప్పుడు ఏం చేయాలని అందరూ ఆలోచిస్తారు. పూజకు పువ్వులు లేనప్పుడు చాలామంది పువ్వులను విడివిడిగా చేసి అక్షింతల్లో కలిపి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా పువ్వులను చించి అక్షింతల్లో కలపకూడదు. అలా చేస్తే భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఒకటి రెండు పువ్వులు ఉన్నప్పుడు ఆ పువ్వులను దేవుని చిత్రపటానికి సమర్పించి మిగతా పూజలో నామాలు చదువుతున్నప్పుడు అక్షింతలను సమర్పించవచ్చు. పువ్వులు లేనప్పుడు అక్షింతలతో పూజ చేసిన మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Shri మాత్రే నమః.